యూట్యూబర్ హర్ష సాయిపై మిట్వా శర్మ కేసు పెట్టారు. ఈమె రేప్ చేశాడు నన్ను, మానసికంగా కూడా ఇబ్బంది పెట్టాడు, పెళ్లి చేసుకుంటానని రెండు కోట్ల రూపాయలు నా దగ్గర తీసుకొని మోసం చేశారు అని చెప్పని ఈమె ఆరోపించారు. కేసు ఫైల్ చేశారు. ఈమె ఈమె వచ్చి బిగ్ బాస్లో కూడా అందరికీ పరిచయం. ఈమె బిగ్ బాస్లో పాల్గొన్నారు. ఈమె వచ్చి హర్ష సాయితో ఒక మూవీ కూడా ఈమె తీస్తున్నారు. దాని పేరు వచ్చి మెగా అనే సినిమా. ఇది ఒక రెండు సంవత్సరాల ముందు తీశారు. దాన్ని చాలా ఖర్చు పెట్టారు, చాలా బాగా ప్రమోషన్ చేశారు. తర్వాత మళ్ళీ ఆ సినిమా ఏమైందో ఆగిపోయింది, అది మధ్యలోనే ఆగిపోయింది, మళ్ళీ రిలీజ్ కాలేదు. అలా విషయాలు జరుగుతూ ఉన్నాయి. ఇవి నా నగ్న ఫొటోస్ తీశారు, నాతో అనుభవించి ఆ ఫోటోలన్నీ తీసి అవి బయట పెడతానని బెదిరించి నన్ను అనుభవించి నన్ను అనేక సార్లు రేప్ చేశారు. తర్వాత వచ్చి వాళ్ళ తండ్రి గారికి కూడా తెలుసు ఈ మాదిరి అని వాళ్ళ తండ్రి మీద కూడా కేసు, హర్షసాయి హర్షసాయి వాళ్ళ తండ్రి మీద కూడా కేసు పెట్టింది. ఇలా అనే రేప్ చేశాడు, నన్ను మోసం చేసి నా దగ్గర రెండు కోట్లు కూడా డబ్బులు తీసేసుకున్నాడు అని చెప్పి కేసు పెట్టాడు. పోలీసు వాళ్ళు కేసు రిజిస్ట్రేషన్ చేసి తర్వాత ఈమెని మెడికల్గా కూడా టెస్ట్ చేసేదానికి అన్నీ పంపించారు. హర్షసాయి మాత్రం ఆయన ఫోన్ అందుబాటులో లేకుండా ఆయన అబ్స్కాండెడ్లో ఉన్నాడు. ఇవన్నీ తేలిన తర్వాత ఆయన అరెస్ట్ చేస్తామని చెప్పి చెప్పారు. అంటే మెడికల్ ఈ కొన్ని సాక్ష్యాలు కూడా వీళ్ళ లాయర్లను కూడా తీసుకొని వచ్చి ఆ సాక్ష్యాలన్నీ ఆయన ప్రొడ్యూస్ చేసి లాయర్ తరపున ఇలా కేసు పెట్టారు. దానివల్ల పోలీసు వాళ్ళు కూడా కేసు పెట్టి రిజిస్టర్ చేసుకొని ఆ సాక్ష్యాలన్నీ ప్రాథమికంగా ఏం సాక్ష్యాలు ఉన్నాయి ఆమె దగ్గర అవన్నీ కలెక్ట్ చేసుకొని దాన్ని బట్టి కేసు రిజిస్టర్ చేశారు హర్షసాయి మీద. తర్వాత ఆయన అరెస్ట్ చేస్తాము అని చెప్పి చెప్పి ఈ మెడికల్ అన్ని రిపోర్ట్స్ వచ్చిన తర్వాత ఆయన అరెస్ట్ చేస్తారు. కొంచెం బాగా పేరు వచ్చిన తర్వాత ఇలాంటివన్నీ విభేదాల వల్ల ఇలా వస్తుంటాయి. చాలా జాగ్రత్తగా ఉండాల్సిన విషయం ఇది.